ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శని కుజుడు కలిసి నవపంచమ యోగాన్ని ఏర్పరిచారు. ఈ అరుదైన రాజయోగముతో ఈ రాసుల వారికి ప్రతి పనిలోనూ విజయము, ఆర్థిక స్థితిలో పెరుగుదల ఉంటుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. జ్యోతిశాస్త్రములో కుజుడు, శని ముఖ్యమైన గ్రహాలు. ఈ రెండు గ్రహాల స్థానాల్లో మార్పుల ప్రభావము అన్ని రాసుల మీద ఉంటుంది. కుజుడు శని కలిసి నవపంచమ యోగాన్ని ఏర్పరిచారు. దీంతో కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఫిబ్రవరి 9న శని కుజుడు నవపంచమ రాజయోగాన్ని ఏర్పరిచారు. ఈ రాజయోగం ప్రభావము అన్ని రాసుల్లో కనిపిస్తున్నప్పటికీ కొన్ని రాసులకు రాజయోగం కారణంగా అదృష్టం లభిస్తుంది. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఆర్థిక స్థితిలో మంచి పెరుగుదలను చూస్తారు. ఆ అదృష్ట రాశులేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి నవపంచమ రాజయోగం వల్ల అదృష్టం పూర్తిగా కలిసి వస్తుంది. వారు చేసే ప్రతి పనిలోనూ గొప్ప విజయాన్ని సాధిస్తారు. అనేక ఇతర వనరుల నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆర్థిక స్థితిలో మంచి పెరుగుదలకు అవకాశం ఉంది. వ్యాపారములో ఊహించని లాభాలు వచ్చే అవకాశం ఉంది. కానీ అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండాలి. ఈ విధంగా ఖర్చులను నియంత్రించుకోవడం వల్ల జీవితంలో ఆనందం పెరుగుతుంది. మీనరాశి. మీనరాశి వారికి నవపంచమ రాజయోగము చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సౌకర్యాలు పెరుగుతాయి. మీ కుటుంబం నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. మీరు జీవితంలో ఇప్పటి వరకు ఎదుర్కొన్న సమస్యలు తొలగిపోతాయి. మీరు మీ పోటీదారులకు గట్టి పోటీని ఇస్తారు. జీవితంలో ఆనందం పెరుగుతుంది. జీవిత భాగస్వామితో సమస్యలు తొలగిపోతాయి. దంపతుల మధ్య బంధం పెరుగుతుంది. కుంభరాశి.
కుంభరాశి వారికి నవపంచమ రాజయోగం కారణంగా అనేక రకాల శుభవార్తలు అందుతాయి. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. పనిలో మీ సహోద్యోగుల నుండి మీకు సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఉద్యోగం చేసేవారికి ఇది చాలా మంచి సమయం అవుతుంది. వ్యాపారులు పెద్ద లాభాలు పొందే అవకాశం ఉంది. ఆర్థిక స్థితిలో మంచి పెరుగుదల ఉంటుంది. చాలా కాలంగా ఉన్న కోరికలు నెరవేరుతాయి. మీ జీవిత భాగస్వామితో విలువైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.